ఈరోజు మంథనిలోని శ్రీ వినాయక మందిరానికి రావడం జరిగింది. ప్రసిద్ధమైనటువంటి ఈ వినాయకుని ఆలయంలో ఈరోజు గణపతి అథర్వణ శీర్షం సహస్రావర్షణాలు చేయడం జరుగుతున్నది. ఈ సందర్భంగా వేద పండితులు
అవధాతారం
తం ప్రత్యక్షం బ్రహ్మాసి సంజ్ఞానమయో విజ్ఞానమయోతి సర్వం
జగతం తత్తో జాయతే సర్వం జగతం తత్వతిష్టతి సర్వం జగతం తైలమేచతి సర్వం జగతం తై ప్రత్యేతి అంబోమిరాపమిలోర్యోర్వా తం చత్వారి వాక్పదాని తం గుణత్రయాతీతః తం దేహత్రయాతీతః తం చరిత్రయాత్మకः తాం యోగినో ధ్యాయంతి నిత్యం తం బ్రహ్మా తం విష్ణుస్తం రుద్రస్తం ఇంద్రస్తమగ్నిస్తం వాయుస్తం సూర్యస్తం చంద్రమాస్తం బ్రహ్మ
అనుస్వార పరతరః అర్ధేంద్రసితం తారేణ రుద్ధం ఏతత్వమనుస్వరూపం అకారో మధ్యరూపం అనుస్వార మధ్యమరూపం అనుస్యారాంతరూపం బిందురుత్తర రూపం నాదసంధానం సంహితా సంధి సైషా గణేశ విద్య గణకర్షి విద్యుత్ గాయత్రీ ఛందః గణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమం కృషధారిణం రథం చ వరదం హస్తైర్బిభ్రాణం మోషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిక్తాంగం రక్తపుష్పేషు పూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ దృశ్యాద్యో ప్రకృతే పురుషాత్పరం ఏవం జాయతే యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతే నమో గణపతే నమః ప్రమదపతే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
నాదసంధానం సంధి సైషా గణేశ విద్య గాయత్రీ ఛంద గణపతి దేవత. ఓం గణపతే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం సమర్ణం హస్తై బిభ్రాణం మూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ దృష్టాదో ప్రకృతే పురుషాత్మనం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వర. నమో వ్రాతపదే నమో గణపతే నమస్తే అస్తు.
गणेश विद्या गणकऋषिः नित्युद् गायत्री छन्दः गणपतिर्देवता। ॐ गणपतये नमः। एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्। रथं च भ्रमस्तेर्बिभ्राणं मूषकध्वजं रक्तं लम्बोदरं शूर्पकर्णकं रक्तवाससं रक्तगन्धानुलिप्ताङ्गं रक्तपुष्पैः भक्तानुकम्पिनं देवं जगत्कारणमच्युतम् आविर्भूतं च नृत्याभ्यो प्रकृतेः पुरुषात्परम् एवं ध्यायति यो नित्यं स योगी योगिनां वरः। नमो व्रातपते नमो गणपते नमः प्रमदपते नमस्ते अस्तु लम्बोदराय एकदन्ताय विघ्नविनाशिने। अनुस्वार परतरः अर्धेन्दुलसितं तारेण रुद्धम् एतत्त्वमनुस्वरूपम् अकारो मध्यमूर्वरूपम् अनुस्वारो मध्यमरूपम् अनुस्यारान्त्यरूपम् बिन्दुरुत्तररूपम् नादसन्धानं संहिता सन्धिः सैषा गणेश विद्या गणक ऋषिः निक्षुद् गायत्री छन्दः गणपतेर्देवता। ॐ गङ्गणपतये नमः। एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि। एकदन्तं चतुर्हस्तं पाशवं कृषधारिणं रथं च व्रतमस्तेर्बिभ्राणं मूषकध्वजम्।
భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ రుస్యాద్యో ప్రకృతే పురుషాత్పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతే నమో గణపతే నమః ప్రమదపతే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం గంగణపతే నమః. మంత్రపురిలో శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు మంథని వేద బ్రాహ్మణుల చేత ఈరోజు సహస్ర వినాయకుని యొక్క అథర్వణ శీర్షం చేయడం జరుగుతుంది. విశేష అభిషేకం చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు మంథనిలో 60వ గణపతి అథర్వణ శీర్షం చేయడం జరుగుతున్నది. ఈ సందర్భంగా మావాది వినోద్ గారు మరియు మరి ప్రధాన అర్చకులు మన పల్లి రాము గారు మరియు మోహన్ శర్మ గారు, తర్వాత అవధాన శ్రీను గారు, వీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా మన వినోద్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే. ఇది గణపతి అథర్వణ సహస్రావర్తన అభిషేకము 60వది. 61వది శ్రీనివాస బంగారయ్య గారి యొక్క గోశాలలో, 62వది ఆర్ద్ర నక్షత్రం 16 తారీఖు చెన్నూరు అంబాగస్తేశ్వర స్వామి దేవాలయం చెన్నూరులో జరుగుతుంది. 108వది శృంగేరిలో చేయాలని ఒక మహాసంకల్పం ఉంది. ఈ సంకల్పానికి ఈ వినాయకుడు సేమ్ ఇదే రోజు, ఈ రోజు హనుమత్ వ్రతము అని హనుమంతునికి 13 సార్లు మనము పారాయణం చేసుకుంటే, ఇది భారతంలో ఉన్నది, ఈ రామాయణంలో కూడా ఈ హనుమత్ వ్రతాన్ని చేసినట్టు మనకు వేదాలు చెప్తున్నాయి. సో ఈ హనుమత్ వ్రతం నాడు పోయిన సంవత్సరం కూడా 24 డిసెంబర్ 2023లో ఈ త్రయోదశి నాడే ఇక్కడ ఈ గణపతి స్వామికి మనం సహస్రావర్తన అభిషేకం చేయడం జరిగింది. అదే ఆ యాదృచ్ఛికంగా అదే రోజు ఈ రోజు కూడా త్రయోదశి హనుమత్ వ్రతం సందర్భంగా గణపతి అథర్వణ శ్రీ సహస్రావర్తన అభిషేకం చేయడం శివ సంకల్పమైంది. దీనికి ఈ మంథని ప్రజలు, మంథనిలో ఉన్నటువంటి బ్రాహ్మణోత్తమందరి యొక్క సంపూర్ణ సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజే ఒక మహాసంకల్పం కూడా జరిగింది. ఈ రోజు స్వామివారికి అతి త్వరలో ఒక వెండి
మకర తోరణం,
వెండి మొత్తం కవచం, వెండి కవచం చేయాలనే ఒక సంకల్పం జరిగింది. దానికి భక్తులందరూ కూడా ముందుకు వచ్చారు. వారందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే.
ధన్యవాదాలండి మన వినోద్ గారు. మరి మోహన్ శర్మ గారు మీరేమంటారు?
ఇలాంటి కార్యక్రమం మన మంత్రిలో మహత్తరమైనటువంటి ఒక కార్యక్రమాన్ని మరి గతంలో కూడా మంత్రిలో ఈ గణపతి అథర్వ శీర్ష కార్యక్రమం ఇక్కడే గణపతికి చేయడం జరిగింది. ఇది రెండవసారి.
మొదటి నుంచి అథర్వశీర్ష కార్యక్రమాలు అనేక చోట్ల, అనేక ప్రాంతాలలో, గణపతి దేవాలయాలలో, మరి మొన్న నవరాత్రాలలో, గణపతి నవరాత్రాలలో కూడా 9 రోజులు అనేక ప్రాంతాలలో గణపతి దేవాలయాలు ఉన్న చోట కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది 60వది. 108వ కార్యక్రమాన్ని సంకల్పించుకోవడం మరి జరిగింది. అది సాక్షాత్తు జగద్గురు శంకరాచార్యుల సంస్థానమైనటువంటి శృంగేరిలో చేయాలన్నటువంటిది ఒక సంకల్పము. ఆ సంకల్పానికి మరి మంథనిలో ఉన్నటువంటి భక్తులు కానీ, ఈ బ్రాహ్మణులు, వేద పండితులందరూ కూడా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది మంథని భక్తుడే గనక ఆ భక్తునికి అన్ని విధాల సహాయ శక్తుల మరి సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you అండి. మరి శ్రీనివాస్ గారు, మరి మీరు ప్రత్యేకించి ఈరోజు అన్ని విడిచిపెట్టుకుని రావడం జరిగింది కదా, మరి మీ యొక్క ఆలోచన విధానం, ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు మరి మీకేమనిపిస్తుంది, ఆ విధంగా చెప్పండి.
ప్రాచీన దేవాలయాలకు ప్రతి సంవత్సరం కూడా సంప్రోక్షణం కానీ ఇటువంటి యొక్క అభిషేకాలు జరగడం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి యొక్క దివ్యశక్తి అనేటువంటిది ఎక్కువగా ఉండబడుతుంది. ఎప్పుడైనా కూడా దేవాలయంలో కూడా మలినం అనేది జరుగుతుంది అప్పుడప్పుడు. ఈ మలినం తొలగించడానికి శుద్ధమైనటువంటి మాసం కార్తీక మాసం. ఇటువంటి యొక్క అయినటువంటి మాసాలలో తప్పకుండా ఏ సంప్రోక్షణ చేస్తారు. ప్రతి దేవాలయం కూడా సంప్రోక్షణ ఎందుకంటే వాళ్ళ దేవాలయానికి పునర్యుక్తం ఉన్నటువంటి శక్తి రావడానికి. ఇటువంటి గణపతి దేవాలయంలో కొంతకాలము పూజకే దూరంగా ఉన్నటువంటి దేవాలయం, అటువంటి దేవాలయానికి మంతినిలో ఉన్నటువంటి యొక్క చాలా మంది లోపల పల్లిరాము వాళ్ళ నాన్న చాలా వరకు కూడా కష్టపడి ఎంతమంది కూడా నీకు ఎంతో ఆటంకాలు జరిగితే అన్నా కూడా దీన్ని పునరుద్ధరించి ముందు పడి తాను ఈ దేవాలయం ఉంచారు. ఇవాళ భక్త జనులతోని ప్రతి మంగళవారము సంకష్ట చతుర్థి నాడు మంతిలో ఉన్న వెలిసినటువంటి గణపతి దేవాలయము మహోన్నతమైనటువంటి యొక్క పూజలు అందుకుంటున్నటువంటి దైవం. నిజంగా కూడా ప్రారంభానికి మన గణపతి విఘ్నాలను తొలగించేటువంటి వాడు. అటువంటి గణపతి దేవాలయంలో ఇంత విశేషంగా జరగడం అనేటువంటిది మావతి వినోద్ గారు ఒక మంచి సంకల్పం చేశారు. ఏంటంటే 108 గణపతి సహస్రావర్తనం అంటే మామూలు విషయం కాదు. చేయడం అనే ఒక దృఢ సంకల్పం. సంకల్పం మనది, శక్తినిచ్చేవాడు, చేయించేవాడు గణపతి.
ఓకే.
కనుక ఇంకా మహో సంకల్పం ఏంటంటే శృంగేరిలో, శృంగేరి అంటే మనందరికీ కూడా మార్గదర్శకుడు, మన పీఠానికి మన ఉన్నటువంటి దైవత్వానికి, మన ఉన్నటువంటి ఆధ్యాత్మికానికి మార్గదర్శకమైనటువంటి జగద్గురు శంకరాచార్యుల సన్నిధి లోపల జరగడం అనేటువంటి గొప్పతనం. మంతిని నుండి ప్రతి గడప గడప నుండి ఒక్క వేద పండితుడైనా తప్పకుండా ఆ 108వ కార్యక్రమంలో పాల్గొని మనము ఈ యొక్క మన గణపతి అథర్వశీర్షాన్ని తప్పకుండా విజయవంతం చేయడానికి మా మంతిని యొక్క భక్తి జనం తరపున మేము తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తూ ఇటువంటి కార్యక్రమాలు మంతినిలో ఎప్పుడు జరిగినా కూడా ఇచ్చే దాతృత్వానికి, ఇచ్చే దాతలకు చేసేటువంటి కొదవలేదు. ముందుండి మార్గదర్శనం కావాలి. అటువంటి కార్యక్రమాలు భగవంతు గణపతి యొక్క దయ వలన ఇటువంటి కార్యక్రమాలు మంతెనలో ప్రతి దేవాలయంలో సంప్రోక్షణము, ఇటువంటి అభిషేకాలు జరగాలని అందరి మంతిని భక్తి జనం తరపున కోరుకుంటున్నాం. ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్న వినోద్ గారికి మంతిని భక్తి జనం ప్రత్యేకంగా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
Thank you, thank you అండి. మరి ఈరోజు ప్రత్యేకంగా మన కొత్తపల్లి హరీష్ గారు మన దేవాలయానికి రావడం జరిగింది. ఆయన అన్ని చోట్ల తిరిగి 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 మన ఆధ్యాత్మిక చింతనలో కొన్ని కార్యక్రమాలు చేయాలని, కొన్ని సేవా కార్యక్రమాలు చేయాలని ఈరోజు ప్రత్యేకించి మన గణపతి దేవాలయానికి రావడం జరిగింది. మరి వారిని కూడా అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
పెద్దలు వినోద్ గారు, మోహన్ శర్మ గారు వాళ్ళు సంకల్పించిన 108 సహస్రాభిషేకాలు అనేది ఈరోజు 60 జరుగుతుంది. ఆ 108 కూడా గణపతి దయ వల్ల అన్ని సక్రమంగా జరుగుతాయి. ఆ శక్తి, బలము, ధైర్యం అన్ని గణపతి దేవుడు ఇస్తాడు. జై.
Thank you Harish గారండి. Over to Sai Srinivas Manthani.